హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? అయితే గోంగూర పెట్టి ఏం రెసిపీ చేయమంటారో కామెంట్ చేయమంటే నాకు ఇద్దరు కామెంట్ చేశారు. అయితే ఒకళ్ళేమో గోంగూర పచ్చడి చేయొద్దునా అన్నారు, ఇంకొకరు గోంగూర చికెన్ చేయమన్నారు. గోంగూర పచ్చడి ఆల్రెడీ రీసెంట్గానే చేసుకున్నామండి, అందుకు నేను గోంగూర పచ్చడి చేయట్లా. ఇప్పుడైతే నేను గోంగూర చికెన్ చేస్తున్నాను. మీరు అడిగినట్టుగానే నేను గోంగూర చికెన్ ప్రాసెస్ చేస్తున్నాను. ఫస్ట్ గోంగూరను కొంచెం బాయిల్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు చికెన్ వేసేసుకొని మొత్తం వాటర్ అంతా పోయే వరకు కూడా చికెన్ బాగా మగ్గనిచ్చుకుంటున్నాను. తర్వాత మనం కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి చూడండి. అలాగే కొంచెం టమాటా కూడా వేసుకొని దీంట్లోకి కొంచెం గోంగూర మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి కొంచెం పసుపు వేసుకొని మగ్గనివ్వాలి. అయితే చాలామంది ఛానల్ చూస్తున్నారు, అసలు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కదండి. అయితే కొంచెం కారం ఎక్కువగానే వేసుకున్నాను, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కారం అంత అనిపించదు. కొంచెం కారం ఎక్కువ వేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి.